ఓం నమః శివాయ, శ్రీమాత్రే నమః. మిత్రులకి, శ్రీభిలాషులకి, అలాగే నన్ను ఇంతగా ఆదరిస్తున్న యూట్యూబ్ ప్రేక్షకులందరికీ కూడా పేరు పేరు ధన్యవాదాలు. మిత్రులారా, మీ అందరికీ పరాదేవత ఎలవెలలా మీతో ఉండి మిమ్మల్ని వాంఛ నెరవేర్చాలని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను. ఈరోజు మనం ఒక లాల్ కితాబ్ నుండి ఒక తేలికైన ఉపాయం తెలుసుకుందాం. చాలామంది గురువుగారు, మేము నెలకి ఇరవై వేలు ముప్పై వేల రూపాయలు సంపాదిస్తున్నాం, మా ఇంట్లో పిల్లలు కూడా ఉన్నారు, మాకు పెద్దగా డబ్బులు రావడం లేదు, ఏదైనా మార్గం చెప్పండి, డబ్బు నిలబడాలి, డబ్బు సంపాదన పెరగాలంటే ఏం చేయాలని చాలామంది అడిగారు. మీరు వంటగదిలో ఉల్లిపాయలు కానీ అలాగే బంగాళదుంప, ఆలుగడ్డ కానీ కలిపి పెట్టకూడదు. ఉల్లిపాయని మీ ఇంట్లో నైరుతి దిశలో అంటే వంటగదిలో నైరుతి మూల పెట్టాలి. అలాగే బంగాళదుంప, ఆలుగడ్డని వాయువు మూల పెట్టాలి. అంటే ఇంట్లో వంటగదిలో నాలుగు దిక్కులుగా విడదీసినప్పుడు ఈ రెండు కూడా ఆయా దిశల్లో పెడితే ఖచ్చితంగా మీ ఇంట్లో అద్భుతమైన ఫలితం ఉంటుంది. ఇది ప్రయత్నం చేయండి, ఖచ్చితమైన ఫలితం కలుగుతుంది. ఓం నమః శివాయ, శ్రీమాత్రే.